2 crores 11 lakhs release చేయడం జరిగింది. Then important విషయం, ఈసారి ఓటర్ అసిస్టెన్స్ బూత్ ఉంటాయి. ప్రతి పోలింగ్ స్టేషన్ ముందు ఓటర్ అసిస్టెన్స్ బూత్ ఉంటాయి. And we are also giving this time facility for mobile deposit. Wheel chair anyway will provide, wheel chair provide provision చేస్తాము అండ్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కూడా చేస్తాం. Mobile deposits for all the persons were coming with the mobile for the polling stations. వారికి మొబైల్ చేయడం జరిగింది. మళ్ళీ మీ ద్వారా ఫైనల్ అండ్ ఇంపార్టెంట్ రిక్వెస్ట్ చేస్తాం. Voter information slip is not ID card. They should bring the EPIC card లేదన్నా other toll ID cards, Aadhaar card, passbook, passport, PAN card, the different ID cards, toll ID cards ఉంటారు. ఆల్రెడీ మీకు ఇచ్చాం, మళ్ళీ మీరు ఇస్తాం. So they should bring some ID card along with their voter information slip. Voter information slip is just to facilitate them to come to the polling station. Maximum అందరికీ ఎపిక్ కార్డ్ ఉంటాయి. Let them bring the EPIC card. EPIC card లేని వాళ్ళు ఆధార్ కార్డ్ తప్పకుండా అందరికీ ఉంటాయి. ఆధార్ కార్డ్ లేని వాళ్ళు they can bring their passbook or passport or any other ID card issued by the government. The toll ID cards ఉన్న దానిలో ఏదైనా ఇష్యూ చేయొచ్చు, తీసుకురావచ్చు. ఐడి కార్డు అయినా బ్యాంక్ పాస్బుక్ ఉంటాయి, ఆ పాస్బుక్ అయినా వారు తీసుకురావాలి. Without ID card nobody is allowed to cast their vote. So please, చాలా మంది ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ తీసుకోవడం జరుగుతుంది. ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ తో పాటు they should bring some ID card. అది most important thing I just want tell.
Sir, voter స్లిప్లకు సంబంధించి
ఒక నిమిషం, ఆయన మీరు అడిగారు.
చాలా మంది కూడా ఒకే అపార్ట్మెంట్లో లేదా ఒకే ఇంట్లో చాలా ఓట్లు ఉన్నాయని.
సార్, దాని ఎవరెవరు కంప్లైంట్ వచ్చిందో వారిని ఏఎస్డి లిస్ట్ లో పెట్టాం. ఏఎస్డి లిస్ట్ లో పెట్టిన వరకు double check our ID cards. ID card will be double check by the concern PO it's. PO check చేస్తారు. వారి ఎలక్ట్రల్ రోల్లో వారి పేరు ఇన్వాల్వ్ పేరు చేయడం జరిగింది, వారు మార్క్ చేయడం జరిగింది. మార్క్ ఉన్న వాళ్ళకు even though they bring ID card, they will double verify చేసిన తర్వాతనే వారు అండ్ పోలింగ్ ఏజెంట్ కూడా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఓటర్ అలో చేయడం జరుగుతుంది.
అదే సార్, కంటిన్యూషన్లో ఈ ఓటర్ స్లిప్లు పంపిణీలో చాలా 50% మందికి దొరకలేదు, ఇల్లు దొరకట్లేదు అనేది ఒకటి వచ్చింది. మీరు ఎంత శాతం పంచినట్టుగా మీకు
నో, we have completely ఎక్కడెక్కడ ఇష్యూలు అయిన వాళ్ళకి ఇచ్చేసాం. దాదాపు ఎక్కడ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు that list is with us. Each polling station wise ఎవరెవరు పేరు ఆబ్సెంటియో లేదా షిఫ్టెడో డెత్ అండ్ డూప్లికేట్ ఉన్న వాళ్ళు లిస్ట్ ఉన్నాయి. రోల్ అన్ని మార్క్ చేసాం, దాని ద్వారా చేయడం జరుగుతుంది.
సార్, ప్రచారం అయిపోయింది. అది మామూలుగా వాట్సాప్లో ఫార్వర్డ్ ఇలా ప్రచారాలు సోషల్ మీడియాలో ఎన్ని లక్షల్లో
Yeah, so no bulk messages is banned. No bulk messages, bulk WhatsApp forward, business ద్వారా వాట్సాప్ బిజినెస్ లేదన్నా ఇన్స్టా ద్వారానో whatever messages in Facebook ద్వారానో it is banned, that is banned. And no silence period is only one thing is allowed. Door to door campaign చేయొచ్చు. వారి క్యాండిడేట్ వారు వాళ్ళు within 3-4 members, not more than 4 members. అది కూడా డోర్ టు డోర్లో వారు వెళ్ళి క్యాంపెయిన్ చేయొచ్చు. But no No other campaign is allowed and no other social మీడియాలో వారు వేరే ప్రతి అకౌంట్ ద్వారా ఇండివిజువల్ ఓటర్స్ని వారికి బల్క్ మెసేజ్ చేసినా కూడా that is also banned, that is also banned.
Polling రోజు వరకు కానీ వెళ్ళొచ్చా సార్? మామూలుగా క్యాండిడేట్ గంటల ముందు
రేపు ఒక్క రోజే ఉన్నాయి, ఎల్లుండి మార్నింగ్ నుంచి వీళ్ళ
మార్నింగ్ తెల్లవారుజామునే పోతారు సార్.
మార్నింగ్ వెళ్ళొచ్చు, but it he should not come within 100 meter రేంజ్లో క్యాంపెయిన్ చేయకూడదు. మా 11th day within 100 meter they should not campaign.
6 o'clock तक वोट डाल सकते हैं।
6 o'clock तक कितना लोग अंदर है सबको अलाउ करेंगे। वो 12 बजे 11 बजे चलते हैं, अलाउ करेंगे। वो टोकन दे देंगे, लास्ट नाम से लास्ट का बंदा कौन रुक रहा है वहां से टोकन देंगे, रिवर्स टोकन देंगे, सबको अलाउ करेंगे। 6 के बाद गेट क्लोज हो जाएंगे, गेट पक्का वो पोलिंग स्टेशन का लोकेशन का गेट क्लोज हो जाएंगे। 6 के अंदर कितना लोग रहेंगे सब पूरा वोट करके जाएंगे।
6 के बाद जो है गेट से परमिशन नहीं है।
नहीं है।
6 के बाद 6 PM से पहले जितने लोग आ गए सबको वोट देने का चालू।
రైట్, ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వైపు అందరి చూపు ఉంది.